గురుగారు, మీరు ప్రవచనాలు చెప్పేటప్పుడు పురాణ కథలు, మహిమలు ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు కదా! ముఖ్యంగా మీరు ఇలాంటి ప్రవచనాలు చెప్తున్నప్పుడు దేన్ని ఎక్కువగా ఎంఫసైజ్ చేస్తూ ఉంటారు?
నేను ఎక్కువగా పురాణ కథల్లో ఎక్కువగా నేను ఎంఫసైజ్ చేయను.
హ్మ్.
నా ప్రవచనాల్లో బేసిక్గా ఒక ఆధ్యాత్మికత, అంటే ఒక వ్యక్తి యొక్క అప్లిఫ్ట్మెంట్ ఎలాగా అనేది straight to the point, not driving somewhere around.
హ్మ్.
Suppose ఇప్పుడు నేను రాముడిని ఉపమానంగా చెప్తే వినేవాళ్ళందరూ ఏం చేస్తారు, రాముడితో వాళ్ళని పోల్చుకుని అబ్బబ్బే మనం రాముడిలాగా ఎప్పటికవుతాము, చిచ్చిచ్చి మనమంతా వెధవలం, మనం మనం ఏదో ఏదో చండాల పనులు చేస్తాం, మనం రాముడేంటి, కానీ ఆయన చెప్పిన రాముడు గుణాలు చాలా గొప్పవండని దండం పెట్టేసి పక్కకి వెళ్ళిపోతారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి ఆలోచన చేయడానికి తటపటాయిస్తారు.
అవును.
మీకు అర్థమైందా?
హ్మ్.
కాబట్టి పురాణ కథలన్నీ చాలా విలువైనవి, అవి తక్కువైంది ఏం కాదు.
హ్మ్.
కానీ అవి వాడడం వల్ల ఏంటంటే కంపేర్ చేసుకుని నేను ఇలాగ ఎప్పుడుకుంటాను, కృష్ణుణ్ణి కంపేర్ చేసుకుని రాముణ్ణి కంపేర్ చేసుకుని ఆలోచిస్తే మన స్థాయి కానే కాదు, అంతే కదా. ఇప్పుడు ప్రహ్లాదుడితో కంపేర్ చేసుకున్నారనుకోండి, నరసింహస్వామి కోసం నిప్పులో వేస్తే అలా కూర్చున్నాడు, ఏనుగుతో తొక్కిస్తానంటే అలా తొక్కండి అన్నాడు, ఆ కొండలో మించి తోసేస్తానని అంటే తోసేయండి అని చెప్పాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అలా మనం ఉండగలమా, అంత భక్తి ఉందా మనకు అని కంపేర్ చేసుకుని అమ్మో ప్రహ్లాదుడు అంతటి వాడిని నేను ఎప్పటికీ కాలేనని మనం తప్పుకుంటాం.
హ్మ్.
సో ఈ ఎస్కేపిజం అనేది వీటి వల్ల క్రియేట్ అవ్వే ప్రమాదం ఉంది.
హుహు.
వీటి వల్ల ఇవి ఎక్కువ ఎంఫసైజ్ చేయడం వల్ల, ఎక్కువ పురాణ గాథలు లేకపోతే మహిమలు చెబితే ఏమైపోతుందనంటే ఇవన్నీ వాళ్ళు విని వాళ్ళకి కంపేర్ చేసుకుని ఇది మన సబ్జెక్ట్ కాదు, ఇది మనతో కోరిలేట్ అయ్యేది కాదు అని గ్రహించి వాళ్ళు డిస్టెన్స్ అయిపోతుంటారు.
ఓకే. హ్మ్.
They distance themselves, they move off. అప్పుడు ఏమైపోతుందనంటే ఈ స్పిరిచువాలిటీ అనే పర్పస్ ఫెయిల్ అయిపోతుంది.
అవును.
కాబట్టి నా దృష్టిలో పురాణ గాథల్ని అందులో చెప్పబడ్డ కొన్ని గ్లోరిఫై చేసినటువంటి అంశాల్ని తీసుకుని దాన్ని ప్రజెంట్ సినారియోకి ఏవేవి పనికొస్తాయి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
రామాయణ కాలం నాటి రోజులు ఇప్పుడు లేవు, రామాయణ కాలం నాటి నేచర్ ఇప్పుడు లేదు, రామాయణ కాలం నాటి రకరకాల అంశాలు ఇప్పుడు లేవు.
అవును.
ఇప్పుడు నేను అదే రామాయణాన్ని ఇక్కడ ప్లే చేస్తే నాకు ఒక డ్రామా లాగా చూడడానికి ఒక కథ, చూడడానికి విజువల్ బ్యూటీ అనిపిస్తుంది తప్ప అలా ఉండదు. ఇప్పుడు రాముల్లాగా అందరూ రాజులు అలా ఇది కట్టుకుని లేకపోతే ఇలా పెట్టుకుని బాణం పెట్టుకుని నారబట్టలు తిరుగుతారా? తిరగరు, అంతే కదా. సీతమ్మలాగా ఆ డ్రెస్ కోడ్ తోటి అందరు తిరుగుతారా?
హ్మ్. హ్మ్.
తిరగరు, అంతే కదా.
హ్మ్.
న్యాచురల్ చెప్తున్నా.
హ్మ్.
సో కాబట్టి ఈరోజు రాముడు కనుక ఒకవేళ రావాలని అంటే ఎలా వస్తాడు?
హ్మ్.
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్జీపీటీ, గూగుల్, ఈరోజు ఇవన్నీ ఒక ఒక విజృంభించి పరిగెట్టే ప్రయాణంలో ఈరోజు రాముడు అవతరించాలంటే ఎలా ఉంటాడు?
హ్మ్.
నేను అది ఆలోచిస్తాను.
ఈరోజు ఒక సన్యాసి సమాజంలో ఇంత స్థాయిలో ఉన్నప్పుడు ఒక గురువు వస్తే ఎలా అప్పీలింగ్గా ఉండాలి జనాలకి, ఏ మాట మాట్లాడితే వాళ్ళకి అది క్యారీ అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు నేను అమెరికాకి వెళ్ళాను, అమెరికాకి వెళ్ళి స్టూడెంట్స్ని అడ్రస్ చేశాను. అక్కడ స్టూడెంట్స్ని అడ్రస్ చేసినప్పుడు నేను పురాణం చెప్పాను అనుకోండి, వాళ్ళు క్వశ్చన్స్ వేల క్వశ్చన్స్ అడుగుతారు, ఇదేంటి అదేంటి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే because వాళ్ళు అదొక అదొక మైథలాజికల్ ఆస్పెక్ట్, అది దాని మీద వేల క్వశ్చన్లు అడుగుతారు. నేనేంటంటే వాళ్ళకేం కావాలి, వాళ్ళు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికి ఆలోచిస్తే వాళ్ళు అప్లిఫ్ట్ అవ్వగలరు, నేను దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటాను, అది చెప్తుంటాను.
హ్మ్.
కాబట్టి నా ప్రవచనాల్లో ఎక్కువగా నేను ప్రాక్టికల్ థింగ్స్ చెప్తాను, మోర్ ఆఫ్ న్యాచురల్ థింగ్స్ చెప్తాను, మోర్ ఆఫ్ అంటే ఓన్ చేసుకుని వాళ్ళు సింపుల్గా ఓన్ చేసుకుని హాయిగా ఫాలో అవ్వగలిగే అంశాలు చెప్తాను. తర్వాత ఏది కూడా సైన్స్కి వ్యతిరేకం కానివి చెప్తాను. ఎందుకంటే we are in science world.
Definitely.
ఈరోజు మనకు సైన్స్ అనేది ఒక ఫిలాసఫీగా మారిపోయింది.
హ్మ్.
మేబీ ఆ సైన్స్ కరెక్టా తప్ప దాంట్లో చాలా ఉన్నాయి డిస్కషన్స్.
హ్మ్.
నేను సైంటిస్టులతో మాట్లాడుతుంటాను, ఇవి చేస్తుంటాను. సైన్స్ ఎప్పుడూ కరెక్ట్ కాదు, ఎప్పుడూ తప్పు కాదు. అది దాని డెఫినేషన్ నా దృష్టిలో.
హ్మ్. హ్మ్.
సైన్స్ ఎప్పటికీ కరెక్ట్ కాదు, సైన్స్ ఎప్పటికీ తప్పు కాదు.
చాలా ట్విస్టీగా చమత్కారంగా ఉంది.
అంటే ఎందుకు ఎప్పుడు కరెక్ట్ కాదన్నానంటే, ఒక సైంటిస్ట్ వచ్చి ఒక ఫార్ములా తెస్తే ఇంకో సైంటిస్ట్ వచ్చి దాన్ని అప్గ్రేడ్ చేసి దాన్ని అప్డేట్ చేసి ఇది కరెక్ట్ కాదని దాన్ని అప్డేట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? అలా డెవలప్ అవుతున్నదే సైన్స్.
హ్మ్.
సైన్స్ అనేది ఒక దాంతో ఫిక్స్ అయిపోయి ఇదే ఇంకా పర్మనెంట్ అనేది చెప్పదు, ఎప్పుడు మారుతూ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
మార్పు చెందేది ఎప్పటికీ కరెక్ట్ కాదు, మార్పు చెందుతూ ఉందనంటే అది ఎప్పటికీ తప్పు కాదు.
<chuckles> అవునవును.
అది అంటే మార్పుని కోరుకుంటుంది, మార్పుని అంగీకరిస్తుంది, మార్పుతో ప్రయాణం చేస్తుందంటే అది ఎప్పటికీ తప్పు కాదు.
హ్మ్. అవును.
మార్పు చెందుతుంది అని అంటే అది ఎప్పటికీ కరెక్ట్ కాదు. సో కాబట్టి కరెక్ట్ తప్పు అనేటువంటి డెఫినేషన్ సైన్స్కి లేదు, అది ప్రయాణం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రయాణంలో మనం అందరం పడిపోతూ ఉన్నాం, అంతే కదా.
అవును.
ఒకప్పుడు మనకు ఫోన్లు ఉండేవి, ఇలా పిక్ చేసి మాట్లాడేవాళ్ళం.
హ్మ్.
తర్వాత అది పోయింది.
హ్మ్.
తర్వాత మోటరోలా వచ్చి ఒకటి పెద్దది ఇలాగా టవర్ లాగా వచ్చి ఒక ఒకటి వచ్చింది.
హ్మ్.
తర్వాత మనకు ఇది వస్తుంది, ఇది పేజర్ అని వచ్చింది.
హుహు.
అంత నీకు అప్పుడు తెలుసో తెలీదో, నువ్వు ఇంకా పుట్టావో లేదో తెలియదు.
హుహు. <chuckles> హుహు.
పేజర్ అని వచ్చేది ఎప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్.
అంటే అదెలా?
అంటే చిన్నది బాక్స్ ఇలా ఉంటుంది, చిన్నది, ఇది మనకు ఛార్జింగ్ పెట్టుకు, ఇప్పుడు దీనికి మైక్ ఉంది కదా, చిన్నది అంతే ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్.
అందులో మెసేజెస్ వస్తుంటాయి అంతే, you cannot call, messages వస్తాయి జస్ట్ చాటింగ్ అంతే.
హ్మ్. okay. ఆ!
సో ఎక్కడున్నారు ఏంటంటే చిన్నది పేజర్ ఇది, అది పోయింది.
హుహు. హుహు.
ఒక ఫోన్లో వచ్చింది.
హ్మ్.
ఫోన్లో నొక్కుంటూ ఉంటే ఎందుకు నొక్కాలి అని ఆయన స్టీవ్ జాబ్స్ ఆలోచించి చిచ్చిచి నొక్కేది ఉండకూడదు కదా, యాపిల్ ఆయన నొక్కేది ఉండకూడదు, జస్ట్ అన్నీ టచ్ చేయగానే అన్నీ అయిపోవాలని ఆయన ఆలోచించాడట.
హ్మ్. అంతే. <laughs> హ్మ్.
ఒక రెవల్యూషన్.
హ్మ్.
ఒక రెవల్యూషన్ నుంచే ఒక ఎవల్యూషన్ వస్తుంది కదా.
ఆ! అవును.
సో అది ఇవాల్వ్ అయింది. టచ్ ఫోన్, టచ్ స్క్రీన్ వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు టచ్ స్క్రీన్ కూడా నేను టచ్ చేయక్కర్లేదు.
హ్మ్.
సిరి అని అంటే, అలెక్సా అంటే అది మాట్లాడేస్తుంది, అది చెప్పేస్తుంది, చేసేస్తుంది.
హ్మ్.
అంటే ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటనంటే నేను మాట్లాడను అనుకుంటే వచ్చేయాలి.
<chuckles>
తర్వాత మనం అనుకోనివి కూడా జరిగిపోతుంటాయి ఆ స్టేజ్. అప్పుడు వచ్చిన తర్వాత ఈ మనుషులు ఈ భూమి మీద బతకక్కర్లేదు.
అవును.
మనం అనుకోనివి కూడా చేసేస్తూ పోతున్నాయనంటే మన ప్రయోజనం ఏమిటి, ఇంకా మన పర్పస్ ఏం లేదు.
అవును. అవును.
కాబట్టి అలాగా ఒక్కొక్కటి డెవలప్మెంట్, ఒక్కొక్కటి ఒక రెవల్యూషన్, ఒక ఎవల్యూషన్, ఇది రెవెల్ రెవెల్ అవుతూ ఇవాల్వ్ అవుతూ అలా డెవలప్ అవుతూ వస్తున్నది సైన్స్.
హ్మ్. అవును.
దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
కాబట్టి ఆ సైన్స్ సొసైటీలో ఉన్నాం, ఆ సైంటిఫిక్ వరల్డ్లో బ్రతుకుతున్నాం.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి, ఓన్ చేసుకోవాలి. అప్పుడే మనం we can go with the flow. లేకపోతే మనం ఏలియన్ అయిపోతాం.
అవును.
But science is not my target, science is not my లక్ష్యం.
హ్మ్. హ్మ్.
నా లక్ష్యం స్పిరిచువాలిటీ, అది నా టార్గెట్.
హ్మ్.
కానీ సైన్స్ నాకు ఉపయోగపడుతుంది, నాకు సహకరిస్తుంది, అలాని ఉపయోగిస్తాను. అందుకనే నా స్పీచెస్లో ఎక్కువ రిమోట్ థింగ్స్ కాకుండా ప్రాక్టికల్ థింగ్స్, న్యాచురల్ థింగ్స్, ఇప్పుడు మన కళ్ళ ముందు జరిగేది లేదా జరిగినది, జరగబోయేది, ఇవన్నిటి గురించి ఆలోచన చేసి వాళ్ళ ఆలోచన విధానాన్ని ఆ ట్రాక్లో నేను ట్యూన్ చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
సో భక్తి చెప్పినా, లేదు ఒక ఒక నాలెడ్జ్ గురించి ఎక్స్ప్లోర్ చేసినా, ఒక భక్తి అనే కాన్సెప్ట్ని వాళ్ళలో నేను ప్లాన్ చేస్తున్నా with all proper reasoning, proper shape, దేన్ని కండెమ్ చేయకుండా, దేన్ని క్రిటిసైజ్ చేయకుండా, అనవసరంగా దాన్ని తిట్టి దీన్ని నాకు ఇష్టం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది just focus on what you want to explore, what you want to explain, that's it.
హ్మ్. Okay.
నా అప్రోచ్ అది.
డెఫినెట్‌లీ. గురుగారు, not as an anchor, యాంకర్‌లా కాకుండా నాకు పర్సనల్లీ యాస్ ఎ స్టూడెంట్‌గా నాకు నచ్చిన పాయింట్ ఏంటిక్కడ అంటే, మామూలుగా పురాణాల్లో మీరు ఎంఫసైజ్ కాకుండా ప్రస్తుతం ఉన్న ఆహ్, జనరేషన్‌కి ఆహ్, మన సిట్యుయేషన్స్‌కి తగ్గట్లుగానే మనం దాన్ని ఎవాల్వ్ చేసి చెప్పాలి.
అడగాలి.
ఆ విధంగా చెప్పాలి అన్న పాయింట్ డెఫినెట్‌లీ యాస్ ఎ స్టూడెంట్‌గా నాకు నచ్చుతుంది. ఎందుకు అనంటే మీరన్నది అక్షరాల నిజము. అప్పటి రాముడు ఈ జనరేషన్‌లో అంటే అది వర్కౌట్ అవ్వదు కదా!
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు ఇది చాలా personal thing, but I will reveal it. పేర్లు చెప్పను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఒక కుటుంబం తెలుసు, చిన్నప్పటి నుంచి వాళ్ళు పరిచయం నాకు.
హ్మ్.
నాకు అప్పుడు వాళ్ళు అన్నం పెట్టేవారు. అంటే నేను అంటే అప్పుడు నేను విద్య నేర్చుకుని సొసైటీకి వచ్చిన కొత్తలో వాళ్ళు నాకు పరిచయం.
హ్మ్.
అప్పుడు వాళ్ళ ఇంటికి one day, weekly one day అక్కడికి వెళ్ళి భోజనం చేసేవాళ్ళు వచ్చేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి పెద్దదైంది, పెళ్లి చూపులు చూశారు, అన్నీ చేశారు, పెళ్లి చేశారు.
హ్మ్. హ్మ్.
పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి ఆ అబ్బాయికి మధ్య టర్మ్స్ బాగాలేవు, అస్సలు ఏం బాగాలేవు.
హ్మ్. హ్మ్.
అందరూ చెప్పారు, అందరూ మాట్లాడారు, ఈవెన్ నేను కూడా మాట్లాడాను, చెప్పాను, అన్నీ చేశాను.
హ్మ్.
But at a particular point ఇంకా ఆ అమ్మాయి ఏమనిందనంటే, నన్ను బతకమంటారా చచ్చిపోమంటారా అని అడిగింది.
హ్మ్. హ్మ్.
చాలా మంచి అమ్మాయి, అబ్బాయి కూడా గుడ్. కానీ ఎక్కడో వాళ్ళిద్దరి మధ్య, ఇప్పుడు నేను గుడ్గా ఉంటే కాదు, వాడు గుడ్గా ఉంటే కాదు, మా ఇద్దరి గుడ్నెస్ ఒకటి అవ్వగలగాలి, అప్పుడు కలిసి వెళ్ళగలం.
హ్మ్.
Though I am good and she is good independently, but కలెక్టివ్గా గుడ్నెస్ అనేది కలకపోతే, మంచితనం అనేది కలెక్టివ్గా అది అది మేళవింపు కాకపోతే, మంచి మంచిగా ఆ పిల్ల మంచి ఆ పిల్లకు ఉంటుంది, వీడి మంచి వీడికి ఉంటుంది, వీడు అనుకునే మంచి వీడు ఉంటాడు, ఆ పిల్ల అనుకునే మంచిలో ఆ పిల్ల ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మధ్యలో వాళ్ళు చాలా నలిగిపోతుంటారు, మానసిక వ్యధ.
హ్మ్.
సో ఎందుకు నీకు చెప్తున్నానంటే, ఒకప్పుడు రామాయణ కాలంలో విడాకులు అనేవి లేవు, మరి ఇప్పుడు అంతా విడాకులు ఎక్కువ అవుతున్నాయి.
అవును. హ్మ్.
కారణం ఏంటి?
హ్మ్.
మానసిక స్థితి మారిపోయింది, సామాజిక స్థితిగతులు మారిపోయాయి, పరిసరాలన్నీ మారిపోతున్నాయి, వాళ్ళ యొక్క ఆలోచన సరళన్నీ కూడా రకరకాలుగా అయిపోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సో కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయికి ఏంటి చెప్పాలి? నన్ను బతకమంటారా, చచ్చిపోమంటారా? అరే ఏ పెళ్ళైనా పెళ్లి చేసుకుంటే మంచిగా బతుకుతాను కదా అనుకుంటుంది, నీకు పెళ్ళనేదే చావుకు తెచ్చిందా ఏంటని అడిగా నేను.
హ్మ్. హ్మ్.
I don't want to complain but I cannot handle అని చెప్పింది.
హ్మ్.
నేను ఉండలేను, నన్ను అర్థం చేసుకోండి అని చెప్పింది.
హ్మ్.
ఏం చెప్పమంటావు? అప్పుడు నేనేంటంటే ఒక గురుస్థానంలో కాకుండా నేను తనకు ఒక అమ్మలాగా ఒక తండ్రిలాగా మారాను.
హ్మ్.
వాళ్ళ అమ్మా నాన్నతోటి నేను కూర్చోబెట్టాను.
హ్మ్.
మీ అమ్మాయి కాపురం చేసుకోవడము అనేటువంటిది మీకు చాలా ప్రధానమంటే
హ్మ్.
ముందు ఆ అమ్మాయికి లోపల ఏం బాధ ఉందో అది తొలగించి కాపురానికి పంపండి, అది ఇష్టపడితే. లేదంటే మీ అమ్మాయి మీకు దక్కకపోవచ్చు. ఆ పిల్లలో అంత, ఆ బిడ్డలో అంత లోపల గాఢమైన బాధ ఉంది.
హ్మ్.
What I have to say, tell me. నేను రామాయణం చెప్పి, లేదా భారతం చెప్పి, భాగవతం చెప్పి, పురాణాలు చెప్పి, ఏం చెప్పినా ఇప్పుడు ఆ అమ్మాయి దాన్ని రిసీవ్ చేసుకునే పరిస్థితిలో లేదు.
హ్మ్.
అమ్మాయికి ఒకటేంటంటే నేను అక్కడి నుంచి బయటపడితేనే నేను బతుకుతాను, లేకపోతే నేను బతకను అని పెట్టుకున్న తర్వాత నేను ఏం చేయాలి చెప్పండి? కౌన్సిలింగ్ చేశాను, ఎన్నో చెప్పాను, బట్ స్టిల్ ఆ బాధని నా కౌన్సిలింగ్ అడ్రస్ చేయలేకపోయింది, టచ్ చేయలేకపోయింది. అండ్ ఒక ఒక ఎక్స్టెంట్ దాటిన తర్వాత నేను వాళ్ళ అమ్మా నాన్నని ఎడ్యుకేట్ చేశాను.
హ్మ్.
Then break అయింది, వివాహ వ్యవస్థ బ్రేక్ అయింది.
హ్మ్.
అన్ఫార్చునేట్ థింగ్, బట్ అమ్మాయి బతుకుంది, అది మోస్ట్ ఇంపార్టెంట్, రైట్?
అవును.
తల్లిదండ్రికి వాళ్ళ బిడ్డ చచ్చిపోయినా పర్వాలేదనుకునే మూర్ఖత్వం ఉండదు కదా. తొమ్మిది నెలలు కడుపులో మోసి కని పెంచి ఒక తల్లికి నా బిడ్డ చచ్చిపోయినా పర్వాలేదు, అక్కడ ఏదైనా నరకం అనుభవించినా పర్లేదని అనుకోదు కదా. అక్కడ విడాకులు అనేది పరిష్కారమైంది. ఎవరు చెప్తారు? ఇప్పుడు రామాయణం తీసుకొచ్చి చెప్పి నేనేం చెప్పాననుకో, అమ్మాయి పాపం నమ్ముతుంది, వెళ్ళింది, మళ్ళీ దెబ్బతినింది, మళ్ళీ వచ్చింది అనుకో. ఎన్నిసార్లు ఒక వ్యక్తిని మనం రామాయణం పేరు చెప్పి దెబ్బతీస్తాం మనం?
లేదా భాగవతం పేరు చెప్పింది. అలాగని నేను దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ ఆనాటి కాలము, ఆనాటి దేశము, ఆనాటి పరిస్థితులు వేరు. ఈరోజు పండితులు అన్న వాళ్ళ ఇళ్లలోనే ఎవరెవరైతే రామాయణము, భారతము, భాగవతము ఇవన్నీ చెప్తున్నామో వాళ్ళ ఇళ్లలోనే విడాకులు అయిపోతున్నాయి. ఇప్పుడు జాతకాలు చెప్పే వాళ్ళ ఇంట్లోనే నాకు తెలుసు, ఒక ఆయన జాతకం గొప్పగా చెప్తాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులకి విడాకులు అయిపోయాయి. నేను అడిగే, ఏంటి జాతకం నీకు పని చేయట్లేదా ఏమిటి ఊరందరికీ చెప్తున్నావు అని అడుగుతాను. That's it, అంతే. కాలం యాక్సెప్ట్ చేయాలి. ఆ ప్రాక్టికాలిటీ మనలో ఉంటే మనం తట్టుకోగలం, మనం నిలబడగలం. That's what my philosophy. ఇక గులాం ఖాదర్కి గోకులాష్టమికి ముడిపెట్టాము, ఎలా ఉంటుంది కదా. గులాం ఖాదర్కి రంజాన్ పెడితే బాగుంటుంది, గులాం ఖాదర్కి బక్రీద్ పెడితే బాగుంటుంది, అంతే కదా. గోపాలకృష్ణుడికి గోకులాష్టమి అని పండగ చెప్తే బాగుంటుంది. ఇప్పుడు గులాం ఖాదర్ని నేను కూర్చోబెట్టుకుని గోకులాష్టమి గురించి అద్భుతంగా ప్రవచనం ఇచ్చి ఏమిటి అర్థమవుతుంది, సంబంధం ఏంటి? అలాగా ఒకనాటి మన యొక్క ధర్మము, మర్మము, శాస్త్రాలు చాలా గొప్పవి. కానీ దేశ కాలమాన పరిస్థితులకి అనుగుణంగా వాటిని అప్లై చేయాలి. చిన్నప్పటి నుంచే ఆ అమ్మాయిలో, ఆ అబ్బాయిలో ఇదే కల్చర్ని డెవలప్ చేసుంటే వాళ్ళకి ఇప్పుడు ఈ కల్చర్ కొంత సెన్సిబుల్గా అర్థమవుతుంది. అది తెలియట్లేదు కదా. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళు ఏదో ఐటీలో, ఆ అమ్మాయి ఆ అబ్బాయి ఎక్కడో ఒక పెద్ద జాబ్ చేస్తున్నాడు, వాళ్ళు ఏదో వాళ్ళ పనిలో వాళ్ళు ఒత్తిళ్ళు, వాళ్ళ ప్రెషర్లు, ఆఫీసులో ప్రెషరు, ఇంట్లో ప్రెషరు, ఒంట్లో ప్రెషరు, జబ్బులు, అన్ని రకాల ప్రెషర్స్ తోటి సఫకేట్ అయ్యి వాళ్ళలాగా నేను విడిపోవాలనుకున్న వ్యక్తి దగ్గర నేను కూర్చొని ఇప్పుడు రామాయణం, భారతం అన్నీ వల్లవేసి అన్నీ చెప్తూ, నేనంటే అభిమానం కదా, నేను అన్నీ చెప్పి నేను ఆర్డర్స్ పాస్ చేయలేను కదా, నేను డిక్టేట్ చేయలేను కదా, that's not my role, right? కాబట్టి ఇవన్నిటిని ఒక సెన్సిటివ్గా, సెన్సిబుల్గా చూసి వాటిని పరిగణలోకి తీసుకోవాలి. ఇది వ్యక్తి, ఇక్కడ వ్యక్తి అనేది జీవితం చాలా విలువైంది. నేను ఎప్పుడు అంటాను, లైఫ్కి మీనింగ్ అనేది ఎక్కడ దొరుకుతుంది ఈ ప్రపంచంలో? నువ్వు ఉన్నావు, నువ్వనే ఒక వ్యక్తి కదా, నీ లోపల జీవం ఉంది కదా, ఒక ఒక ప్రాణము, ఒక జీవితం కదా నీది. బయటికి కనిపించే నీకంటే నీ లోపల ఒక ప్రాణం అనేది విలువైనది ఉంది కదా, దాని విలువని ఈ సమాజంలో ఎక్కడ వెతికి పట్టుకుంటావు? ఎక్కడ దొరుకుతుంది చెప్పు? ఎక్కడా లేదు, నీ దగ్గరే ఉంది. నిన్ను నువ్వు వెతుక్కుంటే నీ జీవితానికి ఎంత విలువైనదో నీకు తెలుస్తుంది. నీ జీవితానికి విలువ నీ భర్త వల్ల కాదు, నీ జీవితానికి విలువ నీ తల్లిదండ్రుల వల్ల కాదు, నీ జీవితానికి విలువ నీ పిల్లల వల్ల కాదు, నీ జీవితానికి విలువ అన్నదమ్ముల వల్ల కాదు, నీ జీవితానికి విలువ గురువు వల్ల కాదు, నీ జీవితానికి విలువ దేవుడి వల్ల కూడా కాదు, నీ జీవితానికి విలువ నువ్వే. నువ్వు గుర్తించాలి దాన్ని. గుర్తిస్తే ఇవన్నీ మీనింగ్ఫుల్గా మారుతాయి. అప్పుడు నాకు అమ్మ విలువైనది అవుతుంది, భర్త విలువైన వాడవుతాడు, భార్య విలువైనది అవుతుంది, పిల్లలు. అంటే నా విలువని నేను గుర్తించుకోకపోతే నేను ఏ విలువని గుర్తిద్దామని ప్రయత్నం చేసినా వాటికి విలువ లేదు ఇంకా.
నా అప్రోచ్ అది. Making a person to realize his value for himself.
హ్మ్.
అది.
చాలా బాగా చెప్పారు గురుగారు. వెరీ సెన్సిబుల్, ఇంకా అ- అర్థమయ్యే విధంగా ఉంది. ఈ తరంకి, ఈ జనరేషన్కి ఉన్న బయట ఉన్న సిచ్యుయేషన్స్కి మీరు అర్థమయ్యే విధంగా, మళ్ళీ ఎట్ the same time మన కల్చర్ని కనెక్ట్ చేస్తూ చెప్పే విధానం చాలా మంచిగా అనిపించింది.
యా యా.